హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. నేను ఆల్రెడీ కటింగ్ వీడియో పోస్ట్ చేశానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందు మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి సరి చేసుకుంటూ నెక్ని స్టిచ్ చేసుకోవాలి. చూసుకుంటూ స్లో స్లోగా కుట్టుకోవాలండి, వర్క్ బ్లౌజ్ కాబట్టి. ఇలా కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు పక్క నుంచే కట్ చేసుకోవాలండి, పావు ఇంచు ఉంచే కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రౌండ్గా టక్స్ ఇసుకు టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల రౌండ్ మంచిగా తిరుగుతుంది. ఇలా దగ్గర దగ్గరగా టక్స్ ఇచ్చుకుంటూ పోవాలి. ఇప్పుడు లైనింగ్ ప్లా పార్ట్ని బ్యాక్ వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ మీద. దీని మీద ఇంకో స్టిచ్ చేసుకోవాలండి, వన్ ఇంచ్ గ్యాప్తో. చూసుకుంటూ స్లో స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ వైపు తిప్పి రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. గమ్మ గమ్ము అతికించవచ్చు, నేను గమ్ము అతికించకుండానే స్టిచ్ చేస్తూ చేస్తున్నాను. జారే క్లాత్ కాదు కాబట్టి గమ్ము అతికించట్లేదండి.
క్లాత్ని సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ వైపు తిప్పి పావించ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ చేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకోవాలండి, చేతి పని చేస్తాం కాబట్టి. ఇప్పుడు మనం డాట్స్ని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మిడిల్లో పట్టు సరి చేసుకొని ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ గీత గీసుకోవాలి. ఇలా మిడిల్లో పట్టుకొని ఆ డాట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఒక ఫోర్ ఇంచ్ వరకు స్టిచ్ చేసుకోవాలి. పొడుగు ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఇలా గీత గీసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను టూ స్టిచ్ చేసుకుంటున్నాను. టూ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇటువైపు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పుతో ఫోర్ ఇంచు పొడుగుతో కుట్టుకోవాలి.
డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ లైనింగ్లు పైన పెట్టుకోవాలండి. మెయిన్ క్లాత్ కింద రైట్ సైడ్ పెట్టుకొని లైనింగ్ క్లాత్ పై వైపు పెట్టి కుట్టు వేసుకోవాలి. రివర్స్ తిప్పుకోవాలండి. కట్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఇచ్చుకొని రివర్స్ తిప్పుకోవాలి. వర్క్ బ్లౌజ్ పొడవు సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. మనకు సిక్స్ అండ్ హాఫే సరిపోతుంది కాబట్టి నేను సిక్స్ అండ్ హాఫే కట్ చేశాను. హై నెక్ వేసుకునే వాళ్ళకైతే సరిపోతుంది. ఇప్పుడు రౌండ్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ కదలకుండా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. గమ్బెట్టి అతికించవచ్చండి. జారే క్లాత్ కాదు కాబట్టి నేను గమ్ము గమ్ముతో అతికించట్లేదు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని ఫోర్ ఇంచెస్కి మార్క్స్ వేసి ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఉక్సులు పట్టి నుంచి అక్కడ నుంచి ఇటు ఒక వన్ పాయింట్ టూ, ఇటువైపు వన్ పాయింట్ టూ వెడల్పు వేసుకోవాలి. ఇప్పుడు పొడవు త్రీ త్రీ గీసుకోవాలి. ఈ ట్వంటీ నైన్ సైజ్ బ్లౌజ్ అండి. అదే థర్టీ ఫార్టీ ఆ సైజ్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు ఫోర్ ఉందండి. మిడిల్లోకి ఫోర్ అంటే టూ మిడిల్లో ఒక గీత గీసి ఇటు ఒక పావు ఇంచు అటు ఒక పావు ఇంచు పొడవు త్రీ ఇంచెస్ వేసుకోవాలి. స్టిప్గా కావాలనుకునే వాళ్ళకి ఇలా వేసుకోనండి. రౌండ్గా కావాలంటే టూ అండ్ హాఫ్ సరిపోతుంది. స్టిఫ్గా కావాలి కాబట్టి త్రీ పెడుతున్నాను. రౌండ్గా కావాలంటే కొంచెం దూరంగా ఉంచాలి. స్టిఫ్గా కావాలి కాబట్టి దగ్గరగా పెడ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ అండి చూపిస్తున్న విధంగా చూడండి, దగ్గర దగ్గర స్టిచ్ చేసుకోవాలి స్టిఫ్గా కావాలంటే. ఇదే విధంగా ఇంకొక వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్ని ఇదే విధంగా గీత గీసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలండి మెయిన్. ఇదే విధంగా స్టిచ్ చేసుకుని డబుల్ స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎలా వచ్చిందో, స్టిఫ్గా వచ్చింది. త్రీ డాట్స్కి అన్నిటికీ డబుల్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను స్టిచ్ చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మంచిగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ స్టిఫ్గా ఉంటుందండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకో వైపు కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి.
ఏది ఒక్కసారికి రాదండి, ట్రై చేస్తూ ఉండాలండి. ఒక్కసారి ట్రై చేసి వదిలేస్తే ఏది రాదండి, వచ్చేంత వరకు ట్రై చేస్తూనే ఉండాలి. చూడండి, రెండు వైపులు అయిపోయిన తర్వాత ఇప్పుడు సేఫ్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ షేఫ్ బెల్ట్ అండి, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ని మెయిన్ వైపుకి, లైనింగ్ క్లాత్ని లైనింగ్ వైపుకి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కింద వైపుకి, లైనింగ్ క్లాత్ లై పై వైపుకి అండి. లైనింగ్ వైపు స్టిచ్ చేసుకోవాలి చూసుకుంటూ. చూడండి, సరి చేసుకోవాలి. సరి చేసుకుంటూ ఫ్రంట్ వైపు కూడా పై వైపున ఒక స్టిచ్ చేసుకోవాలి. పై వైపున స్టిచ్ చేసుకోవడం వల్ల స్టిఫ్గా ఉంటుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లోపల వైపుకి లోపల వైపుకి మడుతూ మడుచుకొని స్లో స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఒక టూ త్రీ టైం ట్రై చేస్తూ ఉంటే అదే వస్తుంది. ఇదే విధంగా ఇంకో వైపు కూడా బ్యాక్ వైపు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ వైపు ఫ్రంట్ పార్ట్ బెల్ట్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమవుతుందండి. సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు కనిపించకుండా స్టిచ్ చేసుకోవాలండి. కనిపిస్తే గుచ్చుకుంటుందని కొంతమంది కుట్టించుకోవడానికి కూడా రారండి. ఇలా నేను స్టిచ్ చేసిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ ఉంటుంది. ఇదే విధంగా లైనింగ్ లోపల లైనింగ్ పైన మెయిన్ క్లాత్ని లోపల వైపు మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు కాజుల పట్టిని స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ కాజుల పట్టిని వేస్తున్నాను. డబుల్ కుట్టేసుకోవాలండి. దాని పక్కనే ఇంకో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి అండి, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మధ్యలోకి మడత పెట్టి ఫ్రంట్ వైపు నుంచి పైన పెట్టి కొంచెం మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మడత పెట్టుకోవాలండి. మిడిల్లో క్లాత్ లాగినట్టు ఉండకుండా ఉంటుంది. రివర్స్ తిప్పి ఇంకో స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందామండి. హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది కదండి, వన్ సైడ్ జాయింట్ జాయింట్ చేసుకోవాలండి. క్లాత్ చూసుకొని టూ ఇంచెస్ క్లాత్తో జాయింట్ చేస్తున్నాను. కటింగ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుందండి, కటింగ్ చూసి వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. వన్ సైడ్ మిడిల్లో పట్టుకొని కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజ్కి మిడిల్లో చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి. అటు ఇటు కొంచెం క్రాస్ అయినా పక్కకి వెళ్ళిపోతుంది వర్క్. టక్స్ ఇచ్చుకొని రివర్స్ తిప్పుకోవాలండి వర్క్ బ్లౌ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు దీనిపైన ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. రౌండ్గా స్టిచ్ చేసుకుంటున్నాను. గమ్ పెట్టి అతికిస్తే స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి, బట్ నేను గమ్ము అతికించట్లేదు. ఇలాగే ఇంకో వైపును కూడా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ రివర్స్లో పెట్టాలండి. బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్ పై వైపుకు ఉండాలండి. షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్తో డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపు కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ పై వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని హ్యాండ్స్కి డాట్స్ పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ వైపు ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్ గ్యాప్తో. లాగకుండా స్టిచ్ చేసుకోవాలండి, లాగితే సాగుతుంది, మళ్ళీ సెట్ అవ్వదండి. లాగి స్టిచ్ చేసుకుంటే సెట్ అవ్వదు. లాగకుండా స్లో స్లోగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ ఎలా జాయింట్ చేశానో చూశారు కదండి. ఇదే విధంగా రెండో వైపు కూడా జాయింట్ చేసుకోవాలి. చూసారు కదండి హ్యాండ్స్ జాయింట్ చేయడం. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేయాలో చూద్దాం. అది బ్లౌజ్ ఉంది కదండి, దాన్ని బ్యాక్ వైపు రెండు వైపుల జాయింట్ని చూసుకొని ఒక గీత గీసుకోవాలి జాయింట్స్ దగ్గర. ఇలాగే ఫ్రంట్ వైపు కూడా ఉక్సుల వైపు ఉక్సులు పట్టి ఎంత ఉందో అంతవరకే ఒక గీత గీసుకోవాలండి. అలాగే కాజల్ పట్టి పట్టి దగ్గర నుంచి ఎంత ఉందో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ గీ గీత గీసుకోవాలి అక్కడ వరకు. నేను చూపిస్తున్న విధంగా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ఒక్కొక్కరికి hands right side right hand లావుగా, లెఫ్ట్ హ్యాండ్ సన్నగా అలా ఉంటుందండి. ఒక్కొక్కరికి ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ సరి చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. రైట్ హ్యాండ్ అయితే రైట్ వైపుకే ఎంత ఉందో చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. లెఫ్ట్ అయితే లెఫ్ట్. అందరికీ అలాగే ఉంటుందని చెప్పట్లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాండ్ లావుగా, ఒక హ్యాండ్ సన్నగా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకొని అదేవిధంగా స్టిచ్ చేసుకోవాలి. సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ పెట్టుకుంటున్నానండి. డాట్స్ పెట్టుకుంటూ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు గీత గీసుకోవచ్చండి. ఇలాగే నెక్స్ట్ వైపు ఇంకో స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలాగే ఫోర్ స్టిచెస్ వేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకో వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోవాలండి. ఓకే అండి, లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూశారు కదండి. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.